దేవుడు నోవాహుతో సమస్త శరీరుల మూలముగా చాలమా భూమి బలాత్కారముతో నిండి, భూమి బలాత్కారంతో నిండి ఉన్నదట. ఆయన ఎలా చూడాలనుకున్నాడు? మరో పరలోకంలో చూడాలనుకున్నాడు, మరో అద్భుతమైన లోకంలో చూడాలనుకున్నాడు. ఆ జనరేషన్ చాలా ఆత్మీయంగా నన్ను ప్రేమించేవారిలా చూడాలనుకున్నాడు. కానీ ఎలా అయిపోయారట ప్రియులారా? బలాత్కారం, బలాత్కారం. దేవుడు అంటే లెక్కలేదు. ఆయన ఇచ్చిన గాలిని పీలుస్తున్నావు, ఆయన ఇచ్చిన ఆహారాన్ని తింటున్నావు, ఆయన ఇచ్చిన ఊపిరి పీల్చుకుంటున్నావు. నువ్వు పుట్టిన కాడి నుంచి మరణం వరకు వీటికి అన్నిటికి రేటు కడితే కింద పడిపోతావు, కాటాలో తూగవు. అయినా దేవుడంటే లెక్కలేదు. సమాజం కూడా అలాగే ఉంది పిల్లలు. అనేక రకాలైన దాడులు, విపత్తులు, సమస్యలు, రోగాలు, భూకంపాలు, కరువులు, ఈ యొక్క భయంకరమైన పరిస్థితుల్లో భూమి బలాత్కారంతో నిండి, భూమి ఏం బలాత్కారంతో నిండలా, భూమి మీద ఉన్న మనుషులు బలాత్కారంతో నిండి ఉన్నారట పిల్లలు.